ఏమే? ఏమే? అమ్మమ్మ లేదా, నానమ్మ లేదా ఈరోజా? ఈరోజు నానమ్మ లేదా? ఏనానా బిట్టు? నానమ్మ లేదా అయిపోద్దా? ఉయ్యూ దేదా? సరేపా అయితే. అది విషయం. ఈరోజు మా ఇంట్లో మా అత్తమ్మ కూడా లేదండి. ఇంకా పిల్లలు చూసుకోవాలన్నమాట. ఇంకా పిల్లల్ని చూసుకొని ఫుడ్ చేసుకుంటా. ఇంకా మిగతా పనులంతా మా చిన్నాడు పరిచయం చేస్తుంది, చేసుకుంటుంది. ఇంకా పిల్లల్ని చూసుకొని వంట చేసుకొని ఈరోజు ఊరికి వెళ్ళేది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఎట్లా రెడీ అవుతానా ఆమె లేకున్నా ఒక రోజంతా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియో అయితే మిస్ కాకుండా చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా స్టార్టింగ్లోనే చెప్పేశాను కదా, మా అమ్మ అయితే ఇవాళ లేదనమాట. ఇంకా మార్నింగ్ లేవంగానే <laughs> నాకైతే కనిపించలేదు ఇంకా మా అమ్మ. ఇంకా లేచేసి నేను లేచేసరికి మా చిన్నాడు పడుచు అయితే లేచిందనమాట. ఇంకా ఆమె లేచి పనులన్నీ చేస్తుంది. ఇంకా నేను కూడా ఇవాళ కాస్త ముందుగానే లేచానులేండి. ఇంకా లేచి నేను ఇవంతా సర్దేస్తున్నాను ఫస్ట్ అయితే. ఇంక ఇవన్నీ సర్దేస్తే ఇంకా అమ్మాయి తీసుకెళ్ళి ఇవైతే తోమేస్తుంది అనమాట. ఇంకా నేను ఇల్లు తోసుకుందాము, ఆ తర్వాత వంటకైతే పెడదాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఆ లోపలే చింటూ బిట్టు గట్టిగా ఏడ్చేశారనమాట. ఇంకా దాంతో నేను ఇల్లు కూడా తోయలేదండి. మా అమ్మ ఉంటేనే నా వల్ల పట్టుకోవడానికి అస్సలు అవ్వదనమాట. ఇంకా అలాంటిది ఆమె లేకుండా ఒక రోజంతా, అది అందులోనూ మీకు చెప్పాను కదా ఊరు వెళ్తున్నానని చెప్పేసి. ఇంకా ఊరు వెళ్ళే ప్రాసెస్లో ఇంకా నేను స్నానం చేయాలి, పిల్లలు బట్టలు బట్టలేమో నేను ముందుగానే సర్ది పెట్టేసుకున్నాను లేండి, దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి. ఆ రెడీ చేసే ప్రాసెస్లో వాళ్ళిద్దరూ కాస్త గమ్మున అయితే ఉండాలి. ఎంత తలనొప్పి ఉందో, ఇంక వాళ్ళంతా ఎలా ఉంటానా లేదా అనేసి చూడాలన్నమాట. ఇంకా మా సుస్మిత అయితే ఫస్ట్ క్లీన్ చేసేసింది, ముందరైతే కడిగేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసింది. ఆ తర్వాత నేను సామాన్లు అయితే అక్కడ పెట్టాను కదా, వాటిని అయితే తీసుకెళ్ళి ఆ అమ్మాయి కడిగేసింది. ఇంకా ఇల్లు కూడా ఆ తర్వాత తోసిందిలేండి. ఇంకా మా హస్బెండ్ చూస్తున్నారు కదా, నేను వంట చేస్తుంటే ఇక్కడ చింటూ బిట్టు దగ్గర అయితే ఆడిపిస్తూ కూర్చున్నాడు అనమాట. లేకపోతే అస్సలు ఉండలేరు. చూసారుగా, నేను ఇంట్లో వంట చేస్తే ఇది పరిస్థితి ఇంట్లో. ఇంకా వాళ్ళని పట్టుకుంటే తప్ప నేను వంట చేసుకోలేనండి. ఇంకా అలా ఉంటుందన్నమాట. అందుకే నేను నార్మల్గా వంట అయితే వంట జోలికి కానీ ఏ పనుల జోలికి కానీ పోననమాట. వాళ్ళే నాకు చెప్పర్లేండి, నేను ప్రతి వీడియోలోనే చెప్తూ ఉంటాను, నీ పిల్లల్ని చూసుకొని నువ్వు చాలు అన్నట్టయితే ఉంటారు. ఇంకా ఇవాళ నేనైతే పులిహోర చేద్దామని అనుకున్నానండి. ఇంకా సంగటి చేసి సాంబార్ చేసి ఇదంతా పెద్ద తలనొప్పి ప్రాసెస్ అండి. అందుకోసమని చెప్పేసి సింపుల్గా పులిహోర అయితే చేసేద్దామని చెప్పి ఫస్ట్ అయితే రైస్ అయితే చేసేసాను. ఆ తర్వాత పులిహోరకి కావాల్సినవన్నీ తెచ్చిపెట్టుకునేసి కట్ చేసుకునేసి పులిహోర అయితే వండేసాను అనమాట. ఇంకా టేస్ట్ నాకు నార్మల్గా పులిహోర చేయడం అంత కరెక్ట్గా రాదండి. ఇంకా ఎలా వస్తుందా ఏంటా అని చెప్పేసి అనుకున్నాను. నార్మల్గా ఇదైతే మా చిన్నాడు పడుచుకి చాలా ఇష్టం అనమాట, చాలా ఫేవరెట్ అనమాట అమ్మాయికి.
ఇంకా సర్లే అమ్మాయి ఫేవరెటే చేద్దాం ఇవాళ అని చెప్పేసి చేశాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి, నిజంగా చాలా బాగుందనమాట. నాకే అంటే నేను చేసేసాను కానీ అప్పటికే నేను స్నానం చేయలేదు, అప్పటి వరకు తిన్ను కూడా లేదండి. ఆ తర్వాత స్నానం చేసుకొచ్చిన తర్వాత మా హస్బెండ్ పెట్టేసి అడిగాను అనమాట, ఎలా ఉందని చెప్పేసి. బాగానే ఉందని అయితే చెప్పారండి.
కొంచెం చూడండి, అదా మా కదిరం తల తిక్కు పని చూడండి, వెనకాల పడిపోయింది రాయలెత్తి 4 రాయలు పెట్టేసింది. అయ్యో మా కదిరమ్మ, మా కదిరమ్మకి ఒక పని చెప్తే మనకి 2 పనులు పెడుతుంది ఖచ్చితంగా. ఇది మళ్ళీ సెట్ చేసుకొని నీళ్ళు కాంచుకోవాలి. అగ్గి అంటించడమే లేట్ అండి నాకైతే. ఇక్కడ బాగా మండిపోతుంది చూస్తున్నారు కదా, ఇంకా మంటేస్తున్నాను. ఇంక నీళ్ళు కాకపోతే నీళ్ళు పోసుకునేదే. ఆహా, ఇప్పుడు అతకపోతుండేదే పిన్ని వాళ్ళు ఇద్దరికి అంటాండ కదా. పిన్ని పేరేమే?
పిన్ని పేరా?
గట్టిగా చెప్పా. చూసు కాదు, శృతి. ఒకసారైనా శృతి అంటావు. సరే పో, పోయి అట్లే బొట్టు పెట్టించుకొని రమ్మా. సరే, బొట్టు పెట్టించుకోవచ్చు కదా, పోతాను. బ్యాగ్ ఎందుకా?
ఇప్పుడు నేనైతే తల స్నానం చేసుకునేసానండి. ఇంకా హితమ్మని కూడా రెడీ చేసేసాను. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేయాలన్నమాట. ఇంకా ఇక్కడ నేను తల అయితే ఆర్చుకునేస్తున్నానండి. హితమ్మ అయితే వాళ్ళ పెద్దనాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి వస్తానని చెప్పేసి అయితే వెళ్తుంది అక్కడైతే. ఇంకా ఈ లోపే చింటూ అయితే పడుకున్నాడండి. బిట్టునైతే మా చిన్నాడు పడుచు తీసుకెళ్ళిందనమాట. ఇంకా అట్లా తీసుకుని వెళ్ళిపోతే తప్ప వాళ్ళు ఉండరనమాట. ఈలోపు నేను తలాచుకునేసి ఫుడ్ అయితే తినేయాలి, లేకపోతే అస్సలు కుదరదు. అందులోనూ మా అమ్మ కూడా లేదు కదా. ఇంకా చింటూ ఇంకా పడుకునే ఉన్నాడు, లేలేదు. బిట్టుని ఇంకా తీసుకురాలేదనమాట. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉందండి పులిహోగరే. నేనైతే ఇంత టేస్ట్గా వస్తుందని చెప్పేసి అస్సలు ఊహించనే లేదనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే, ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చేసిందండి. ఇంకా మేమైతే అంతా రెడీ అయిపోయాం. ప్యాకింగ్ అంతా ఫస్ట్ రోజు చేసి పెట్టేశానండి. అంటే ఒక 2 డేస్ ముందే వెళ్దాం అనుకున్నాను, ఇంకా అప్పుడే అంత ప్యాకింగ్ అంతా రెడీ చేసి పెట్టుకునేసాను అనమాట. ఇంకా దాన్ని అయితే తీసుకెళ్ళిపోతున్నారు మా హస్బెండ్ అయితే. ఇంకా మా హితమ్మ ఇప్పుడే పడుకొని లేచిందనమాట, ఇంక అందుకే ఇలా ఉంది.
పోదుమా మేమ్మా, మీరుండండి ఈడే. ఏ బిట్టు పోదుమా? బాయ్, ఆహా, బాయ్ చెప్పేసాడమ్మా. నువ్వు నానా వద్దా? వీడుంటాడు, వీడు చూస్తాడంట, వాడు ఉంటాడు. పదరా నాన్న అట్లా. ఈడొకడు వాడొకడు ఉన్నాడు బుజ్జి ఇప్పుడమ్మా. పో బాయ్ చెప్పు. ఆడ ఆడ బాయ్ చెప్పు, ఆడ బాయ్ చెప్పు. పద.
బాయ్.
చింటూ బిట్టు అయితే చూడండి, వీడొక సైడు వీడొక సైడ్ అయితే ప్రస్తుతానికి ఆడుకుంటాను. మళ్ళీ వీడియో తీసే అవకాశం ఉంటుందా లేదా అని చెప్పేసి వీడియో తీసుకుంటాను ముందుగానే. ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరూ సేఫ్, నేను సేఫ్ అనమాట. ముందుగా అటు సైడ్ ఒకడు ఇటు సైడ్ ఒకడు ఉన్నాడు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎవరికైనా కానీ హ్యాపీ అనిపిస్తుంది అనమాట. కానీ నాకు అట్లా కాదండి, వీళ్ళిద్దరు పుట్టినప్పటి నుండి చాలా భయం అవుతుంది అనమాట. ఎందుకు అంటే వీళ్ళతో ఏగేది చాలా కష్టం. అందుకోసమని చెప్పే వీళ్ళు పుట్టినప్పటి నుండి పోవాలంటేనే నాకు మనసే పోదనమాట మా అమ్మ వాళ్ళ మీద కూడా. ఒకవేళ పోవాల్సి వచ్చి పోదామన్నా కూడా వాళ్ళని చూసాననే ఆనందం కంటే వీళ్ళని ఎట్లా భరించాలరా దేవుడా అని చెప్పి బాధ ఎక్కువ అనమాట నాకైతే. ప్రస్తుతానికి పిల్లలు అయితే ఆడుకుంటా ఉన్నారు.
మేమైతే ఊరికి బయలుదేరేసామండి. ఇంకా హితమ్ అయితే ఫ్రంట్లో కూర్చుంది, నేను చింటూ బిట్టు అయితే బ్యాక్లో కూర్చున్నాం అనమాట. ఫ్రంట్లో ఎందుకు కూర్చోలేదంటే ఇంకా ముందు కూర్చుంటే మాత్రం నిజంగా స్టీరింగ్ని వదలనే వదలరనమాట ఇద్దరూ కలిసి. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేనైతే బ్యాక్లో కూర్చున్నాను. ఇద్దరు పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నాకేం డిస్టర్బెన్స్ లేదండి ప్రస్తుతానికి. ఇంకా దీని మీదట చూడాలన్నమాట ఏం చేస్తారా అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే ఆపారండి కాసేపు. అసలు కార్లో మధ్యాహ్నం టైంలో అంటే ఆఫ్టర్నూన్ ఆ మధ్య ఎండ బాగా వచ్చినప్పుడు కానీ కార్ ఆపేసి కాసేపు అలా ఆగిందా అంతే కథ, పడుకున్న వాళ్ళు లేచేస్తారు. అసలు నాకే ఉండబుద్ధి అవుదనమాట. ఆ స్మెల్కి వామిట్ అయిపోతుందండి అప్పటికప్పుడే, అలా ఉంటుందన్నమాట. అందుకే నాకు కార్ అంటేనే పడదు. ఇంకా మేమైతే ఇక్కడ బేకరీ దగ్గర అయితే ఆగామండి, ఇంటికి ఏదైనా తీసుకెళ్దామని చెప్పేసి. ఇంకా అంతలోనే మాకు ఇక్కడ ఒక బొమ్మలు అయితే కనిపించాయనంట. ఇది వచ్చేసి 50 రూపీస్ అండి ఏ బొమ్మ ఎత్తుకున్నా. ఇంకా పెద్ద పెద్దవి 100 కూడా ఉన్నాయంట. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే ఏనుగు బొమ్మ అయితే తీసుకున్నానండి. ఇంక ఇక్కడ చూపిస్తున్నారు కదా ఇదైతే. ఇంకా 50 రూపీస్కి ఇది చాలా చిన్నది, ఇద్దరు కదా కొట్టుకుంటారు, ఇంకొంచెం పెద్దది ఉంటే బాగుంటుందని చెప్పేసి పెద్ద బొమ్మ అయితే తీసుకున్నారు.
పింక్ కాదు,
ఎల్లో కలర్,
పింక్ కలర్ బొమ్మ అయితే తీసుకున్నామండి.
ఇదో బొమ్మ.
ఉంది బొమ్మ, ఆడుకుంటారు. బొమ్మ కదనయా.
ఆడుకు బొమ్మకనే. ఓ చాలు చాలు. దే మా చింటూ మాత్రం ఇటు తినుకొని ఉన్నాడు.
ఊరికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు మేము స్నాక్స్ అయితే తినమండి. అలాంటిది ఈ మధ్య స్నాక్స్ తీసుకుంటున్నాము, ఎందుకంటే పిల్లల కోసము. ఇంకా చింటూ అయితే పడుకునేసాడండి ఇవాళ ఏంటో కొత్తగా. ఇంకా నాకైతే కొంచెం గుడ్డుగా అనిపిస్తుంది అనమాట. జర్నీలో ఎప్పుడు నేను ఇలా ఒక్కరిని అంటే ఒక్కదాన్ని ఇద్దరిని హ్యాండిల్ చేసేటప్పుడు ఎప్పుడు పడుకోలేదు. అలాంటిది ఈరోజు పడుకునేసరికి కొంచెం క్యూట్గా అనిపించిందండి. ఇంకా బొమ్మను అలా ఒక సైడ్ పెట్టేసి ఎండ తగులుతుంటే అలా చున్నీని అయితే పెట్టేసి పడుకోపెట్టేశాను. బాగా పడుకున్నారు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామండి. వచ్చి రాగానే చూస్తున్నారు కదా, చింటూ వాళ్ళ అమ్మమ్మ సంక అయితే ఎక్కేసినాడండి. చింటూ అయితే బాగా పోతాడు కానీ బిట్టు కాస్త తక్కువ అనమాట పోవడం. ఇంకా హితం అయితే చెప్పేదే లేదనమాట. ఇంకా అమ్మాయి ఎప్పుడు వచ్చినా ఒకేలాగుంటుంది, గారాల పట్టి ఈ ఇంటికి ఆ ఇంటికి ఇద్దరికిను. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామండి. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ రోజుకి లాస్ట్. ఏం నాన్నా? ఏమే? వద్దురాపా.
ఇది చూపించు రేయ్.
వచ్చానా? కరుస్తుంది రా అది. ఉయ్, హే, హే. పట్టినాడు కుక్కకు పని. గుమ్మున రారా నాన్నా, కరుస్తుంది. చింటూ కరుస్తుంది నాన్న అది. చింటూ కరుస్తుంది. రేయ్. చింటూ కరుస్తుంది. ఏయ్, హే. పోట్లే. బిట్టు చూడు, కెట్టెత్తుకొని రెడీగా ఉన్నాడు. బిట్టు, కరుస్తుంది పదే. చూడమ్మా, మళ్ళీ ఆడిపోయాడు చూడమ్మా.